Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి విహారిని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది కదా. లక్ష్మిని చూసిన రౌడీలు లక్ష్మిని కూడా విహారిని కిడ్నాప్ చేసిన ప్లేస్కే తీసుకుని వచ్చి తన పక్క గదిలోనే లక్ష్మిని తోసి గదికి తాళం వేసి వెళ్ళిపోతారు. సుభాష్కి రౌడీలు ఫోన్ చేసి, అన్నా ఆ లక్ష్మిని కూడా ఆ విహారీ గది పక్కనే బంధించాము అనగానే, సరే మంచి పని చేశారు, నేను వస్తున్నాను అని అంటాడు సుభాష్. ఇంతలో అంబిక ఫోన్ చేస్తుంది. ఆ చెప్పంబిక అనగానే, చెప్పడం కాదు, ఈరోజు ఖచ్చితంగా వాడి పేపర్స్పై సంతకం చేయగానే వాణ్ణి చంపేయాలి అని అంటుంది అంబిక. వాడు సంతకం పెట్టకపోతే అని అంటాడు సుభాష్. అంటే సంతకం పెట్టకపోయినా చచ్చిపోయాక వేలుముద్ర తీసుకుందాం అని అంటుంది అంబిక. ఏమో మేడం, మీరు చెప్పింది చెప్పినట్టే చేశాము, లక్ష్మిని కూడా కిడ్నాప్ చేశాము, ఇద్దరిని లేపేస్తాము అని అంటారు ఇక సుభాష్. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ చచ్చిపోతేనే ఆస్తి నాదవుతుంది, చచ్చే ముందు వాడి ముఖం చూడాలి, ఆ లక్ష్మికి నేను చెయ్యాల్సిన గుణపాఠం చెయ్యాలి అని అంటుంది అంబిక. అలా అయితే త్వరగా రండి అని చెప్పి సుభాషిక విహారీ కిడ్నాప్ చేసిన ప్లేస్కి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అవుతాడు ఇక సుభాష్. ఏంట్రా ఆ లక్ష్మిని కూడా కిడ్నాప్ చేసి తీసుకొచ్చాము అన్నారు, మరి ఏంటి గదులు రెండు అలా సైలెంట్గా ఉన్నాయి, సౌండ్స్ కూడా వినిపించటం లేదు అనగానే, అన్న వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు కిడ్నాప్ అయ్యారని తెలీదు, మనం కూడా సైలెంట్గా ఉండాలన్నా వాళ్ళు ఏదైనా మాట్లాడుకొని ప్లాన్ వేసుకొని వెళ్ళిపోవచ్చు కదా, అందుకే వాళ్ళ ప్లాన్ని మనం వినాలి అని అంటారు. సర్లే ఇంకొంచెం సేపు అయ్యాక అంబిక ఇక్కడికి వస్తుంది, అంబికనే అంతా చూసుకుంటుంది అని అంటారు సుభాష్. అర్ధరాత్రి అవుతుంది. ఇక ఇటువైపు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. విహారీ గారు మీరు ఇక్కడే ఉన్నారు, నా మనసు చెప్తుంది అని చెప్పి విహారీ గారు విహారీ గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా విహారీ పక్క నుండి లక్ష్మి గొంతు వినగానే లక్ష్మి అని అంటారు. విహారీ గారు ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పి ఏడుస్తూ అడుగుతుంది. ఇక విహారికి పోయిన ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది. ఒక్కసారిగా కట్లన్నీ విప్పేసి కరెక్ట్గా లక్ష్మి ఉన్న కిటికీ పైకి ఎక్కి కిందికి చూస్తారు. లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి అని అంటారు. విహారీ గారు మీకోసమే వచ్చాను అనగానే, ఎందుకు లక్ష్మి ఎందుకు వచ్చావు అని అంటారు. ఎందుకు వచ్చానంటారేంటి, మనం ఇక్కడి నుండి తప్పించుకుని వెళ్దాము అని అంటుంది లక్ష్మి.
మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారో అని అంటుంది. నాకు అదే అర్థం కావటం లేదు, కిడ్నాప్ చేసిన వారి గురించి తెలుసుకోవాలి అని అంటారు. సరే విహారీ గారు, ఇక్కడి నుంచి ఖచ్చితంగా మనం తప్పించుకోవాలి. ఇప్పుడు అర్ధరాత్రి అయింది, అందరూ నిద్రపోతున్నారు అని అంటుంది లక్ష్మి. సరే లక్ష్మి, నీ దగ్గర చాకుందా ఆ గదిలో అని అంటారు. ఉంది విహారీ గారు అని చుట్టూ చూస్తుంది. ఇక చాకుతో అక్కడున్న కిటికీ స్క్రూని ఇప్పుతూ ఉంటారు విహారీ. అప్పుడప్పుడు ఇక రౌడీలు లేస్తూ ఉంటారు. మత్తుగా నిద్రపోతూ మధ్య మధ్యలో లేస్తూ ఉంటే విహారీ ఇక ఆ కిటికీకి ఉన్న స్క్రూలన్నీ ఇప్పేసి లక్ష్మి దగ్గరికి వస్తారు. విహారీ గారు ఇప్పుడు ఎలా వెళ్దాము అనగానే చెప్తాను, నువ్వు నాతో పాటు రా అని చెప్పి చెయ్యి పట్టుకుంటారు. తలుపుని గట్టి గట్టిగా కాళ్ళతో కొడుతూ ఉంటారు విహారీ. ఏ ఏంటి ఈ అమ్మాయి మగరాయుళ్లాగా తలుపుని తంతూ ఉంది, ఒకవేళ దాహం వేస్తుందేమో అని చెప్పి రౌడీలు డోర్ని తెరవగానే ఒక్కసారిగా లక్ష్మితో ఉన్న కారపొడిని తీస్తుంది. లక్ష్మి అని అంటారు. అవును విహారీ గారు, ఒక ఆడపిల్ల తన భర్తని కాపాడడం కోసం ఏదైనా చేస్తుంది. అందుకే ఈ చేతులతో ఎన్నో చీరలను నేచాను, ఎన్నో చీరలని అమ్మాను. అలాంటి ఈ చేతులతో నా భర్తని కాపాడుకోలేనా అని చెప్పి తన చేతిలో ఉన్న కారాన్ని రౌడీ ముఖాన కొడుతుంది. అందరి రౌడీలు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి రౌడీల బారి నుండి తప్పించుకుని పారిపోతూ ఉంటారు. ఇక సుభాష్ అప్పుడే లేచి ఏంటి ఈ అంబిక వస్తుందని చెప్పి హ్యాండ్ ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ పరిగెడుతున్నారు. వాళ్ళని పట్టుకోండి అనగానే కారమన్నా కారం అని అంటూ ఉంటారు రౌడీలు. ఇక కొంతమంది రౌడీలను వేసుకొని విహారీ లక్ష్మిని వెంబడిస్తూ ఉంటాడు సుభాష్. ఇక విహారీ లక్ష్మి పరిగెత్తి పరిగెత్తి ఇక వాళ్ళ కారు దగ్గరికే వస్తారు. విహారీ గారు కారు దగ్గరికి వచ్చాము, మనం త్వరగా వెళ్ళాలి అనగానే ఇద్దరు కారులో ఇక డోరు తీసి ఇక ఇద్దరు కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. సుభాష్ అలాగే కొంతమంది రౌడీలు వాళ్ళ కార్ని వెంబడిస్తూ ఉంటారు. ఛ, తప్పించుకున్నారు, ఇప్పుడు అంబిక మనకి కోటింగ్ ఇస్తుందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు సుభాష్. ఇక విహారీ అలాగే లక్ష్మి ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. విహారీ గారు ఎయిర్పోర్ట్కి వచ్చామేంటి అనగానే లక్ష్మి ఇప్పుడు మనం ముంబై వెళ్తున్నాము. అసలు నేను ముంబై వెళ్ళడానికే వచ్చాను, కానీ నన్ను కావాలనే కిడ్నాప్ చేశారు అనగానే విహారీ గారు నిజం చెప్పాలి అంటే మీరు కిడ్నాప్ అయినా బాగానే ఉన్నానని మీరు అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. అందుకే సీసీ ఫుటేజ్ అన్నీ పరిశీలించాకే మీరు కిడ్నాప్ అయ్యారని తెలుసుకున్నాను. కానీ అనగానే ప్రాణాలు తెగించి నన్ను కాపాడుకున్నావు లక్ష్మి, కానీ మనల్ని ఇంతగా ఇబ్బంది పెట్టిన వారు ఎవరు అన్నది సాక్ష్యాలతో సహా ప్రూవ్ చెయ్యాలి కదా. ఇప్పుడు నువ్వు నన్ను కాపాడావు, అటువైపు కిడ్నాప్ చేసిన వ్యక్తులకి ఏం కావాలన్నది తెలీదు, కానీ నీపై 100 కోట్లు నువ్వు నొక్కేశావని నిన్ను ఆఫీస్ నుండి వెళ్ళగొట్టేలా చేశారు. అంటే ఖచ్చితంగా నీ మీద కోపం, అలాగే నా ఆస్తి మీద కన్ను, అంటే దగ్గర వారే అయ్యుంటుంది అని అంటారు విహారీ. ఏమో ఏమో విహారీ గారు, మీరు మళ్ళీ నాకు కనిపించారు చాలు, నేను ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటాను అనగానే, లేదు లక్ష్మి, మన సమస్యకి నేను పుల్ స్టాప్ పెడతాను, ఇప్పుడు మనం ముంబై వెళ్తున్నాము అని చెప్పి ఇక ఫ్లైట్లో ఇద్దరు ముంబై చేరుకుంటారు. ఇక అక్కడ ఒక రూమ్ తీసుకొని ఇక ఫ్రెష్ అయ్యి ముంబైలో ఎక్కడెక్కడికి వాళ్ళ సర్వర్స్ వెళ్ళాయి, అసలు వాళ్ళ కంపెనీలో ఎంతమంది ఫోన్ల ద్వారా ఎక్కడెక్కడికి వెళ్ళాయి అన్న ఇన్ఫర్మేషన్ మొత్తం విహారీ కలెక్ట్ చేసుకుంటారు. ఇక విహారికి అన్ని సాక్ష్యాలతో సహా బ్యాంక్ అకౌంట్స్తో సహా చేతిలోకి వస్తాయి. విహారీ గారు, మన కంపెనీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి ఫోన్ని ట్యాప్ చేశాము అంటే వాళ్ళ నిజాలు కాదు, వాళ్ళు అసలు ఎవరికి ఫోన్ చేశారు, ఎందుకు ఫోన్ చేశారు, అసలు ఎప్పుడు ఫోన్ చేశారు, ఆ రోజు 100 కోట్లు మాయమైన రోజు ఎవరికి ఎక్కువ కాల్స్ వచ్చాయి, అవన్నీ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది కదా అని అంటుంది లక్ష్మి. అవును లక్ష్మి, దొంగ దొరికిపోయారు అని అంటారు. ఎవరు అనగానే ఇంకెవరు, మా అంబిక అత్తయ్య ఆ సుభాష్ కలిసి నన్ను చంపి 100 కోట్లు డ్రామాతో నిన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టేలా చేశారు. అంబిక అత్తయ్య అకౌంట్లో 100 కోట్లు రెండో రోజు పడ్డాయి అంటే ఖచ్చితంగా మన దగ్గర కొట్టేసిన 100 కోట్లే కదా అని అంటారు. అవును విహారీ గారు, ఇప్పుడు మన కోసం ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడతారు కదా అని అంటూ ఉంటుంది. అందుకే సమస్య క్లియర్ అయ్యాక సాక్ష్యాలతో సహా అంబిక అత్తయ్యని అందరి ముందు ఉంచాలని హుటాహుటిన ముంబై వచ్చాను. ఇక ఈరోజు ఈ ముంబైలో స్టే చేసి రేపు మార్నింగ్ వెళ్దాము అని అంటారు విహారీ. ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అంబిక సుభాష్ చెంప పగలగొడుతుంది. ఎంతో కష్టపడి వాడిని కిడ్నాప్ చేసి చంపేసి ఆస్తి నొక్కేయాలనుకుంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ వెళ్ళేటట్టు చేశావు. ఇప్పుడు ఆ విహారీ అన్ని సాక్ష్యాలతో సహా ఇంట్లో వాళ్ళ ముందు పోలీసుల ముందు ఉంచితే నేను జైలుకి వెళ్తాను అనగానే, మేడం మీరెవరో తెలియదు కదా, నేను మాత్రం తెలుసు అని అంటారు. నువ్వు తెలిస్తే నిన్ను పట్టుకోకుండా ఉంటాడా ఛ అని చెప్పి అంబిక ఇంటికి వస్తూ ఉంటుంది. విహారీ ఒకవేళ నాపై అభియోగం పెడితే అప్పుడు ఏం ఆలోచించాలో అని అనుకుంటూ ఉంటుంది. ఇటువైపు యమున సోఫాలో కూర్చొని లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సహస్ర వచ్చి, అత్తయ్య ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, బావ గురించా అని అంటుంది. అవును, విహారీ కోసమే. విహారీ ఫోన్ చేసి క్షేమంగా ఉన్నాను అన్నాడు, కానీ ఎందుకో నా మనసు బాధపడుతుంది అనగానే ఇంతలో పద్మాక్షి వస్తుంది. నువ్వు బాధపడుతూ ఉంటే మనసు అనేది ఇంకా బాధపడుతుంది, అందుకే ఈ ఇంటికి పట్టిన ఆ లక్ష్మీ దరిద్రం వదిలిపోయింది. విహారీ అన్ని సాక్ష్యాలు తీసుకొని ముంబై నుండి బయలుదేరుతాడు. వచ్చాక విహారికి అలాగే సహస్రకి కార్యం జరిపించాలి వదినా అని అంటుంది. ఇక యమున ఆలోచనలో పడుతుంది. ఇంతలో వసుధ వచ్చి, అక్క ఇప్పుడిప్పుడే కదా సమస్యలన్నీ తీరుతున్నాయి, ఆ 100 కోట్ల విషయంలో విహారీ బాధపడుతున్నాడు, ఇప్పుడు వాడికి ఇలాంటివన్నీ పెడితే మానసికంగా కృంగిపోతాడు అని అంటూ ఉంటుంది వసుధ. వసుధ ఏం మాట్లాడుతున్నావు? ఆ 100 కోట్లు కొట్టింది లక్ష్మీనే, అలాంటి దరిద్రాలు జైలుకు వెళ్తుంది. ఇక సహస్రకి విహారికి మొదటి రాత్రి ఏర్పాట్లు జరగలేదు, అందుకే ఆ లక్ష్మితో విహారీ అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో చారుకేశ అంటారు, వదినగారు విహారీ ఎలాంటివాడో అందరికంటే మీకే ఎక్కువగా బాగా తెలుసు అని అంటారు. ఇంతలో అంబిక వస్తుంది. అమ్మో, ఆ విహారీ లక్ష్మి తప్పించుకుని ఎక్కడికి వెళ్ళుంటారు? అసలు ఇంటికి రావాలి కదా, ఇంట్లో అందరికీ విషయం చెప్పాలి కదా, మరి ఎందుకు చెప్పలేదు, ఇంటికి ఎందుకు రాలేదు అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటే, అంబిక విహారీ ఫోన్ చేశాడా అని అంటుంది పద్మాక్షి. లేదక్కా, మీరు ట్రై చేయండి అని అంటుంది అంబిక. ఇక బావకి నేను ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇంతకీ ఆ లక్ష్మి ఎక్కడుందో అని చెప్పి లక్ష్మి కూడా కావాలని ఫోన్ చేస్తుంది సహస్ర. లక్ష్మి కూడా ఫోన్ లిఫ్ట్ చేయదు. అంటే బావా లక్ష్మి దగ్గరికి వెళ్ళాడా, లక్ష్మిని చేరుకున్నాడా, లక్ష్మితో కలిసే ముంబై వెళ్ళాడా? అత్తయ్య బావకి మీరు ఫోన్ చేయండి అని అంటుంది. ఎందుకు సహస్ర ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే అక్కడ ఏదో హడావుడిగా ఉన్నారన్నమాట, తర్వాత విహార్నే చేస్తాడు అని అంటుంది యమున. ఇది ఇలా ఉండగా ముంబైలో లక్ష్మి అలాగే విహారీ ఇక సముద్రం దగ్గరికి వస్తారు. విహారీ గారు, ఈ సముద్రం ఎంత ఎంత ప్రశాంతంగా ఉందో కదా అనగానే, అవును లక్ష్మి, సముద్రపు అడుగున ఎన్నో ఎన్నో వేల సంవత్సరాల క్రితం నుండి ఇప్పటిదాకా ఎన్నో జరిగిన సంఘటనలన్నీ సముద్ర గర్భంలో దాగుంటాయి. పైకి మాత్రం ఒక్కొక్కసారి ప్రశాంతంగా ఉంటుంది, ఒక్కొక్కసారి కోపంతో అలల రూపంలో విరుచుకుపడుతుంది. అలాగే మనిషి జీవితం కూడా. అమ్మ నీ గురించి ఆలోచించిందో లేదో నాకు తెలీదు, కానీ అమ్మ నిన్ను ఇంట్లో నుండి పంపించింది. ఈరోజు నేను ఇలా బ్రతికుండడానికి నువ్వే కారణమని అమ్మకి తెలిస్తే అమ్మ నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటుంది అనగానే, విహారీ గారు, యమునమ్మంటే నాకు చాలా ఇష్టం, కానీ ఏ మనిషి అయినా 100 కోట్లు నష్టం తెచ్చి ఆ ఇంట్లో ఉండడానికి అవతల వ్యక్తులు ఇష్టపడరు కదా అనగానే, నువ్వు అలా చేయలేదని ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను లక్ష్మి, నిన్ను నా భార్యగా అందరి ముందు చెప్తాను లక్ష్మి, ఇకపై నీ కష్టాలు రానివ్వను అనగానే, విహారీ గారు, నేనెప్పుడూ ఆ ఇంటి కోడలుగా విర్రవీగాలని అనుకోలేదు. అలాగే సహస్రమ్మ మీకోసమే పరితపిస్తుంది. అలాగే మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పి తను ఎంతగానో బాధపడుతుంది. నా జీవితం ఇలాగే ఉండని బాబు అని అంటుంది. చూడు లక్ష్మి, ఈ కాలంలో నీలాంటి వారు ఉండరు, కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు మా అంబికత్తయ్య ఇలా ఫ్రాడ్ చేసి నిన్ను ఇంట్లో నుండి వెళ్ళేటట్టు చేసి నన్ను కూడా కిడ్నాప్ చేయడానికి తెగించింది అంటే రేపటి రోజు ఏదైనా చేస్తుంది కదా. అలాంటప్పుడు ఇంట్లో వారి గురికి తన గురించి చెప్పి నువ్వు ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలు చూపించాలి కదా అనగానే, వద్దు బాబు, ఎందుకంటే ఇల్లంతా ఒకటిగా ఒక్కరిగా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మధ్య ఇలా డబ్బుపై ప్రేమతో ఇంతటి ఘోరాలు చేస్తుందా అని చెప్పి అంబికమ్మపై విరుచుకుపడతారు, జైల్లో పెట్టిస్తారు. అందుకే ఒక ఆడపిల్ల పెళ్లి కాకుండా పుట్టింట్లోనే ఉంది అంటే తనని జైలుకు పంపించారని, అలాగే ఇంత కంత్రీ పనులు చేస్తుందని అంబిక అమ్మని అందరూ అంటూ ఉంటారు. వద్దు విహారీ గారు, ఈ సాక్ష్యాలు ఇక్కడే ఈ సముద్రంలోనే కలిపేయండి అని అంటుంది లక్ష్మి. నువ్వు చాలా మంచిదానివి లక్ష్మి, తప్పు చేసిన వారిపై కూడా నీకు ప్రేమ ఉంది. కానీ నేను అంబిక అత్తయ్య పేరుని నేను బయటికి చెప్పకుండా అంబిక అత్తయ్యే ఆ 100 కోట్లని మన అకౌంట్లో వేసి నీ తప్పు ఏమీ లేదని తెలియజేసేలా చేస్తాను, అలాగైనా ఓకేనా అని అంటారు. అలా ఓకే విహారీ గారు అని అంటుంది లక్ష్మి. ఇక విహారీ అంబికకి ఫోన్ చేస్తాడు. ఏంటి విహారీ ఇంత రాత్రి వేళ ఫోన్ చేశావు అనగానే, అత్తయ్య నీ గురించి మొత్తం నాకు తెలిసిపోయింది, కానీ ఒకటి ఇంట్లో వాళ్ళకి నీ గురించి చెప్తే నిన్ను ఏ రకంగా చూస్తారో నాకు తెలుసు.
లక్ష్మి తప్పు లేదని ఆ 100 కోట్లు వేరే వాళ్ళు నొక్కేసినట్టు మేము చెప్పాలి అంటే నువ్వు ఆ 100 కోట్లని వీక్రాఫ్ట్ సొసైటీకి వేసేయాలి అని అంటారు. వేసేస్తాను, వేసేస్తాను విహారీ, వేసేస్తాను, నా గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దు అనగానే గుడ్, ఎందుకంటే మా నాన్న ముద్దుల చెల్లివి అంబిక అత్తయ్య, నిన్ను జైల్లో పెట్టించడం నాకు లక్ష్మికి ఇష్టం లేదు అని అంటారు విహారీ. ఇక అంబిక కోపంతో 100 కోట్లని వీక్రాఫ్ట్ సొసైటీకి వేసేస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.